నా దేవా, మార్పు లేని బ్రతుకుతో నా ప్రభువా, పాపమైన మనసుతో నా దేవా, మార్పు లేని బ్రతుకుతో నా ప్రభువా, బ్రతుకుతూ జీవించే నా జీవితం, బ్రతుకుతూ జీవించే నా జీవితం, నీ తోడుగా వెలిగించుము నా బ్రతుకును, నీ తోడుగా వెలిగించుము నా బ్రతుకును. యేసు ప్రభువా, తోడు రావా, నిన్ను కొలిసే భాగ్యమివ్వా.
స్తోత్రాలు తెలియచేసుకుంటున్నాము నా స్వామి. ఈ 2013వ సంవత్సరం ఈ 2వ నెల 27వ తారీఖులోనికి ప్రవేశింపచేసి మా ప్రియులు, ఆత్మీయులు, దైవ సేవకులు పేటరయ్య గారిని ప్రేమించి, తల్లి గారిని ప్రేమించి, వారి సంఘాన్ని ప్రేమించి నాయనా ఈ యొక్క మోళ్ళపార ప్రాంతాన్ని వందనాలు. ఈ రాత్రి కాలంలో నీ దైవ సేవకుడిని వాడుకుని ప్రభువా అద్భుతముగా వాక్య సందేశమును అందించడానికి నాకు మాకు కావలసిన వర్తమానమును నీ దాసునిలో ఉండి మాట్లాడడానికి సహాయము చేయి ప్రభువా. నాయనా ఈ రాత్రి కాలంలో దాదాపుగా నేటికి 3 దినాల నుంచి అద్భుతముగా ఆశ్చర్యముగా నీ సేవకులను వాడుకుంటున్నావు. ఈ రాత్రి కాలంలో కూడా నీ దైవ దాసుల్లో ఉండి నాయనా నీ వర్తమానము ద్వారా ఆయన ప్రభువా మీరే మాట్లాడుకోండి. మీరు ఇక్కడ ఈ స్థలంలో ఉంటే అద్భుతమైన కార్యాలు జరిగిపోతాయి, ఆశ్చర్యమైన కార్యములు జరిగిపోతాయి ప్రభువా. ఈ స్థలంలో మీరు ఉండి జరిగించి మహిమపరచుకోమని, నాయన ఆశీర్వాదం మరి మాట్లాడుకోమని, ఈ సభలో ఆశీర్వాదకరముగా ముగించడానికి నీ ప్రణాళిక నీ చిత్తము ఉంచమని ప్రార్థిస్తూ వేడుకుంటున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఈ సభలకు ఇది ఆఖరి రాత్రి. దేవుడు ఈ రాత్రి మన జీవితాల్లో అనేకమైన అద్భుతాలు, గొప్ప కార్యాలు చేయబోతూ ఉన్నారు. నమ్మిన వారు ఒకసారి దేవునికి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్తామండి. రాత్రి ఒక అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేశాడు. అదేమనగా, సాతానుడు ఈ సభల యొక్క దేవునికి చెందవలసిన మహిమ, మనకు రావలసిన ఆశీర్వాదాన్ని పాడు చేయడానికి సాతానుడు ప్లాన్ చేశాడు. కానీ నా దేవుడు వాడి ప్లాన్ను త్రిప్పుకొట్టి నా దేవుడు తన మహిమ పొందారు. దేవునికి స్తోత్రం. మీ ఈ వెనకాల భాగాన 3 వరమూతులు ఉన్నాయి. మీరు ఇక్కడ నుంచి లెక్క పెట్టుకుంటే ఏ విధమైన దెబ్బ కానీ గాయము కానీ పడలేదు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు అద్భుతమా కాదా చెప్పండి? అద్భుతమా కాదా? దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, సిమెంట్ వరలు నేను ఆ నూతిని చూసి 10 నిమిషాలు నా నోట్లోంచి మాట రాలేదు. ప్రియమైన దేవుడులారా, నా దేవుడు ఎంత గొప్ప దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రాత్రి దైవజనులు మరి ధనంజయ
సృష్టికి కారణభూతుడగు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పవిత్రమైన నామానికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఓ గొప్ప దేవ, ఆలోచనకర్త, బలమైన దేవుడా, గొప్ప దేవుడిగా నాకును మాకును దొరికినందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఓ ప్రభువా, మానవ మాత్రమైనటువంటి మేము మీ మధ్యకు మీరు పంపించి మీ ఏకైక కుమారుల ద్వారా మీరు మాకు అనుగ్రహించిన మీ ఉచితమైన కృపా రక్షణ బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయిన దేవుడు అనగా పరిశుద్ధాత్మ దేవుడు తన దీన సేవకొచ్చి పరలోకపు స్వరము మనకి వినిపించినట్లు మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుచుకుందాం. ప్రేమల భక్తులారా, ఈ రాత్రికాల సమయంలో ధనంజయ శాస్త్రి గారి సాక్ష్యము దేవుని సేవకులు సాక్ష్యం కావాలన్న వారందరూ కూడా నరకానికి వెళ్ళిపోతారండి. ఎక్కడికి వెళ్ళిపోతారండి? ఎంత చక్కెర పోలేక నేను చెప్పద్దాన్ని. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు మాటలు వినాలని ఎంతమంది వచ్చారో మీ చేతులు పైకి ఎత్తి చెప్పండి. మీ అందరూ పరలోకి వెళ్తారు. గట్టిగా చప్పట్లు కూడా మహిమపరచండి. ఇప్పుడు ఎంతమంది అయితే నా సాక్షి కావాలన్న వారు వారందరూ దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను నేను సాక్ష్యము చెప్పుకొనని ఎడల ఏంటి కాదండి? అమ్మ అందరూ గట్టి చెప్పండి, ఏమి కాదండి? అమ్మ గట్టి చెప్పరండి. సత్యము. ఇప్పుడు సాక్ష్యం కావాలా వద్దా పెద్దమ్మ? సత్యము కాదు. ఇప్పుడు నా సాక్ష్యం చెప్పాలంటారా వద్దంటారా? పేతురు గారు ఉన్నారు. ఇక్కడ కూర్చున్న వారు నాకంటే గొప్ప దైవజనుడు. ఇక్కడ కూర్చున్న దేవుని సేవకుల కంటే నాకు వాక్య అనుభవము లేదు. ఏమి లేదయ్య గారు? వాక్య అనుభవము లేదు. ఎక్కడో తిరుపతి కొండ మీద పిలకి పెట్టుకుని జీవించండి. నేనేంటి వాక్యం చెప్తా?
గొప్ప దేవుని సేవకులు ఇక్కడ ఉన్నారు. అనుభవం నాకు లేదు. నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకోవడానికి వచ్చి ఉన్నానా? నా సాక్ష్యము సత్యము కాదు. ఇప్పుడు దేని కొరకు మీ యొద్దకు నేను వచ్చి ఉన్నాను? మర్మమును మీకు ప్రకటించుటకు వచ్చిన వాడిని కాను. రెండు చప్పట్లు కూడా మహిమపరచడము. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ అని వ్రాయబడింది కానీ సహోదరుని యొక్క అని వ్రాయబడింది కానీ సహోదరులారా అని వ్రాయబడలేదు. అది పితృల యుగం. నిర్గమకాండము 31వ అధ్యాయము 18వ వచనం ప్రారంభం మొదలుకొని, అనగా దేవుడు చేవ్రాతతో వ్రాసి ఇచ్చిన రెండు శాసన పలకలు అనగా రాతి పలకలను మోషేకి అనుగ్రహించబడిన తర్వాత ధర్మశాస్త్రయుగము భూమి మీదకి ప్రభుత్వం చేసినది. నిర్గమకాండము 31వ అధ్యాయము 18వ వచనం ప్రారంభం మొదలుకొని మలాకి చిన్న ప్రవక్త యొక్క క్రియలు అని ధర్మశాస్త్రయుగములో వ్రాయబడింది. కానీ సహోదరులారా అని సంబోధన చేయలేదు. ఒకటి పితృయుగములో సహోదరుడు, ధర్మశాస్త్రయుగములో సహోదరుల ఐక్యత, సహోదరులు వారి యొక్క పరిచర్యలు కనిపించుతున్నాయి. సహోదరులారా, రెండు చప్పట్లు కూడా మహిమపరచాలి. సహోదరులారా అనగా అర్థం ఏంటంటే సహ హృదయము కలిగిన వారులారా అని అర్థము. రెండు చప్పట్లు కూడా మహిమపరచడము. ఎవరండి? సహ సహోదరుడు క్లోమ బ్రాండి అనే సహవాసంలో కానీ, సహోదరుడు బెనహర్ వారి యొక్క సహవాసంలో కానీ, బ్రదరన్ అసెంబ్లీలో కానీ గమనించినట్లయితే భార్యను పట్టుకుని సహోదరి ప్రైజ్ the lord అంటారు, భర్తను పట్టుకుని సహోదరుడు ప్రైజ్ the lord అంటారు. మన భాషలో చెప్పాలంటే వాడికి భాషలో brother praise the Lord, sister praise the Lord. నేను ఒక పాస్టర్ గారు నాకు క్వశ్చన్ వేస్తారు. సహ మన పొరల చేత క్రిందిని పడి కృంగిపోతున్నాడు. ఏమైపోయామా? క్రిందిని పడి కృంగిపోతున్నాడు. అప్పుడు క్రీస్తు యొక్క స్వరం వినిపించింది. వినిపించిన తర్వాత అతడు కన్నులు పాప పొరల చేత కప్పబడ్డాయి. కప్పబడిన ఆ పొరల నిమిత్తము యేసుక్రీస్తు ప్రభువులు వారు వెళ్ళి అననీయతో చెప్తున్నారు, తన శిష్యుడు అననీయ, దమస్కాలో పాప పొరల చేత పడిపోతున్న ఒక సౌలు అనబడిన వ్యక్తి ఉన్నారు. ఆ సౌలు దగ్గరికి నీ వెళ్ళి ఆ పాపపు పొరలు రాలి రాలి కిందికి పడినట్లు నీ వెళ్ళి ప్రార్థన చెయ్యము అన్నాడు. ఏమన్నాడు? ప్రార్థన చేయము అన్నాడు. ప్రార్థన చేయము.
మంచివాడు కాదయ్యా, ఆయన ఒక హింసకుడు, దూషకుడు, హానికరుడయ్యా, అతడు నరహంతకుడయ్యా. సౌలు మంచివాడు కాదు.
ఇస్తున్నారంటే దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ఈ దైవజనుడు అంటున్నాడు అతను మంచివాడు కాదు అంటున్నాడు. ఏమంటుంది?
ఏమని అననీయ, నీవు అనుకున్నట్టుగా సౌలు సౌలు కాదు. సౌలు నేటి నుండి నేను ఏర్పరచుకున్న నా సాధనమై ఉన్నాడు. నా శ్రమను యేసుక్రీస్తు వారు ఎలాంటి సాక్ష్యం ఇచ్చారో నిన్ను గూర్చి ప్రభువైన యేసుక్రీస్తు వారు సాక్ష్యం ఇచ్చారా? ఈ రాత్రి నీవు ఆలోచన చేయి. సౌలు కోసం ఎవరు సాక్ష్యం ఇచ్చారని? ప్రభువైన యేసుక్రీస్తు వారు సాక్ష్యం ఇచ్చారు. నిన్ను గూర్చి నన్ను గూర్చి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏమని సాక్ష్యం ఇస్తున్నారు? కానీ ఎలాంటి సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు సాక్ష్యం ఇచ్చారంటే శ్రమలలో కృంగిన స్థితిలో సౌలుని కోసం దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. రెండు చప్పట్లు కూడా మహిమపరచాలి. కాస్త ఆపి ఆలోచన చేద్దాం. తిరిగి నా వ్యక్తిగత అనుభవానికి వస్తున్నాను. అమ్మా, తిరిగి నా వ్యక్తిగత, నా పర్సనల్ లైఫ్ కోసం వస్తున్నాను. భరద్వాజ నామధేయ గోత్రేకుడైన నేను, రేవతి నక్షత్రంలో జన్మించినట్టు నేను, నా తల్లిదండ్రులకి సనాతన ధర్మంలో నిష్ఠ గరిష్ట భక్తిలో పెరగబడుతున్న నేను చిత్తూరు జిల్లా తిరుమల తిరుపతి వెంకటేశ్వర బ్రాంచి ఆలయం అలివేల మంగా పద్మావతి పురంలో పౌరహత్యం చేస్తున్న పూజారిని. చాలా మంది ధనంజయ శాస్త్రి గారు తిరుపతి మాత్రం కాదు, రెండు చప్పట్లు కూడా మహిమపరచారు. తిరుపతిలో పీఠమే లేదు, పీఠాధిపతి ఎలాగ వస్తారండి? చాలా మంది హాల్ పోస్టులు కూడా తిరుపతి మాజీ పీఠాధిపతి అంటున్నారు. కానీ నేను పీఠాధిపతిని కాదు. నేను తిరుపతి వెంకటేశ్వర బ్రాంచి ఆలయములో, అంటే తిరుపతి దేవస్థానములో ప్రథమ స్థానం కాదండి, బ్రాంచి ఆలయములో అదే తిరుపతిలో అలివేలు మంగా పద్మావతి తిరిగి నా తండ్రి గారి దగ్గరికి వెళ్ళి నాలో వచ్చినటువంటి ఆ అన్వేషణ, ఆ ప్రశ్నకు సమాధానం పొందాలని ఆశపడినాను. నా తండ్రి గారు తిరుపతి దేవస్థానంలో బ్రాంచి వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజారిగా పనిచేస్తున్నారు. వెంకటేశ్వర స్వామి ఆలయానికి కోకులుగా ప్రజలు వస్తున్నారు. తిరుపతి అంటే నాకు తెలిసిన విషయమే. నా తండ్రి గారు వచ్చే భక్తులు దీవిస్తున్నారు. ఓం అచ్యుతాయ నమః, ఓం గణేశాయ నమః, ఓం నారాయణాయ నమః. అమ్మ, నేను ఇప్పుడు ఏం చదివానో మీకు అర్థమైందా? ఎవడు అయ్యగారు నేను ఏం చదివానో మీకు అర్థమైందండి? అర్థము కాలేదు. ఏమైనా అర్థమైందండి? అర్థం కాలేదు. నాకు కూడా అర్థం కాలేదు. తిరిగి నా కన్న తండ్రి దగ్గరికి వెళ్ళాను. అయ్యా ఇక్కడ గమనించాను, తిరిగి నా కన్న తండ్రి దగ్గరికి వెళ్ళాను. చిన్నవాడివి నీకేం అర్థమవుతుందిరా అని నన్ను మందలించాడు. ఒకవేళ సంస్కృత కళాశాలలో మా పితృవర్యులు వేద పండితులు నాకు ఏమి పారాయణం చేశారంటే, అజ్ఞానం అహం భవతి వినాశాయ నరకం ధ్వంసప్రాప్తి, అజ్ఞానం చేత చేయించున్న నీ మూఢత్వ భక్తి సృష్టికర్తల దేవుడు పుట్టించాడు. రెండు చప్పట్లు కూడా మహిమపరిచాడు. ఆ దినము నేను ఒక అన్వేషణ ప్రారంభించాను. సత్యం ఏమిటి, దేవుడు ఎవరు, అసలు దేవుడు ఉంటే ఎలా ఉంటాడు అన్న ఆలోచన నాలోనికి, నా అంతట నాలోనికి కలిగింది. అది ఆలోచన అనాలోచన. వెళ్ళి డాడీ డాడీ దేవాలయంలో వచ్చే భక్తులు మీరు ఏమిటి దీవిస్తున్నారు డాడీ అని రెండవ పర్యాయం నా తండ్రి గారిని అడిగాను. అప్పుడు నా తండ్రి గారు ఏమన్నారంటే, ఒరే పళ్ళ విధవా, నీ పళ్ళు నీ గడ్డ అప్రాచు శ్రద్ధ పెట్టారు.
చిన్నవాడివి నీకేమర్థం, అసుంటపోల వెదవిది అన్నాడు. అసలు నా తండ్రి గారిని అడిగే ప్రశ్న ఏంటి, నా తండ్రి గారు నాకు ఇచ్చే సమాధానం ఏంటి? ప్రశ్న వేరు, సమాధానము వేరుగా కనిపిస్తుంది. అసలు ఏమిటే నా తండ్రి గారు ఎందుకు నన్ను మందలిస్తున్నారు అన్న ఆలోచన నాలోనికి నా హృదయంలో ఒక మానని వేదనగా మిగిలిపోయింది. ఆ దినం పీజీ అయిపోయింది, ఎంఏ పూర్తి చేసుకున్నాను, ఆంధ్ర యూనివర్సిటీ నుంచి రిలీవ్ అయిపోయాను. తర్వాత నేను పూజారిగా చేయాలని చెప్పి నా తండ్రి గారు నన్ను దేవాలయంలో పౌరోహిత్యానికి పంపించి నేను కూడా పురోహితుడిగా పనిచేస్తున్నాను. ఆ నామమే పూర్వకాలం నుండి అన్యజనుల్లో మరుగు చేయబడి ఉన్న నామం. చెప్పడం కూడా దేవుని మహిమపరుచుకున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, అయితే పళ్ళ ఆనాడు తిరుపతి వెంకటేశ్వర పూజారి కదా, రక్షకుడు యేసుని ఎందుకు అనుకోవాలి? శ్రీరాముడు అనుకోవచ్చు, శ్రీకృష్ణుడు అనుకోవచ్చు, బ్రహ్మ అనుకోవచ్చు, యేసుని ఎందుకు అనుకోవాలి అని ఒక సందేహం ఈ సభలో కూర్చున్న వారికి కానీ, ఈ మౌతులో వెళ్తున్న అన్యులకు కానీ ఒక సందిగ్ధం రావచ్చు. ఆ సందిగ్ధము నాకు కూడా కలిగింది. రెండు చప్పట్లు కూడా మహిమపరచండి. డైరెక్ట్ గా పాపుల రక్షకుడు నమ్మారు. రెండు చప్పట్లు కూడా మహిమపరచండి. నేనే తల కాదు, తీర్మానమైన తోమాలాగా వేదాలు చదివి ఎవరు, ఎందుకు, ఎలా, ఆయన దేవుడా కాదా, వేదాల్లో ఉందా లేదా అని చదివి చూశారు కాబట్టి మీకంటే నేను మంచివాడిని కాదు. రెండు చప్పట్లు కూడా మహిమపరచాలి. మీకంటే ప్రేమల భక్తులు ఇక్కడ చూద్దాం, పరీక్షిద్దాం. రక్షకుడు అనగా యేసుని ఎందుకు అనుకోవాలి? శ్రీరాముడు అనుకోవచ్చు కదా అని ఒక సందిగ్ధం ఈ అన్నగారికి రావచ్చు. ఏమండి, మన పేడాలో అన్నగారికి రావచ్చు. రావడం తప్పులేదు, ఎందుకంటే మన దేశం హిందూ దేశం కదా. ఏమన్నా నిజమే. ఎందుకంటే భాస్కర రామాయణం ఉంది, పోతన రామాయణం ఉంది, సంపూర్ణ రామాయణం ఉంది, వాల్మీకి రామాయణం ఉంది. అందుకే వాల్మీకి రామాయణం అని కొటేషన్ పెడుతున్నారు. ఇక్కడ వాల్మీకి రాసిన రామాయణ గ్రంథంలో అరణ్య ఘట్ట భాగంలో 92వ శ్లోకం ఏం చెప్తుందంటే, 92లో చూసినట్లయితే ఏమంటారు తెలుసా? అంతటి శ్రీరామ చంపిన వాడు రక్షకుడు కాగలడా? ఈ రాత్రి ఒక ప్రశ్న, చంపిన వాడు రక్షకుడు కాగలడా? అమ్మ, మీ అందరికీ బోధ చేయడానికి వచ్చాను. మిమ్మల్ని అందరినీ బాధ పెడితే పడదు, బాధ లేదు, బాధ పెట్టారు అంటారు తండ్రి గారు. ఏమంటే నిజమే కదా? హింసిస్తే ఏమంటారు తండ్రి గారు? హింసకుడు అంటారు. మిమ్మల్ని చంపితే ఏమంటారమ్మా? ఇప్పుడు శ్రీరామచంద్రుడు విల్లుని ఎక్కిపెట్టి వాళ్ళు ఏం చేశారమ్మా? ఇప్పుడు శ్రీరామచంద్రుడు ఎవరు? నీ పళ్ళు తీసేస్తారు. హిందూ దేశంలో పుట్టి శ్రీరాముడు హంతకుడంటే ఊరుకుంటావా? ప్రియమైన సహోదరి సహోదరులారా, శ్రీరామచంద్రుడు హంతకుడు కాదు. శ్రీరాముడు ఎవరంటే అంతటి చక్రవర్తి తేజ సంభూతి శ్రీరామచంద్ర, సమర యోధుండు యుగ సంభూతి పరబ్రహ్మ శ్రీరామచంద్ర. శ్రీరామచంద్రుడు అంతటి చక్రవర్తి త్యాగ సంభూతి సమర యోధుండు శ్రీరామచంద్ర. శ్రీరాముడు ఒక చక్రవర్తి. చక్రవర్తి అంటే రాజు. చక్రవర్తుల యొక్క కర్తవ్యం ఏంటి? అంతటా సమర యోధుండు చక్రవర్తి త్యాగ సంభూతి. చక్రవర్తుల యొక్క కర్తవ్యము సమరయోధం, యుద్ధములు చేయుట రాజుల యొక్క కర్తవ్యం.
శ్రీరాముడు రాజు చేయవలసిన పని చేశాడు కానీ రక్షకుడు చేయవలసిన పని మాత్రము చేయలేదు. రెండు చప్పట్లు కూడా మహిమపరచండి. శ్రీరాముడు రాజే గాని రక్షకుడు మాత్రము కాదు. రెండు చప్పట్లు కూడా గట్టిగా దేవుని మహిమపరచాలి. ఇందుని గురించి బైబిల్ ఏమైనా సాక్ష్యం ఇస్తున్నారంటే చేయవలసిన పని మాత్రము చేయలేదు. ఇప్పుడు దావీదు ఎవరు అంటే మంచి రాజు. రెండు చప్పట్లు కూడా మహిమపరచండి. అందుకే వీళ్ళందరూ చక్రవర్తులు. సత్ప్రవర్తన సత్క్రియ సద్భవతయు సంభూతి పరబ్రహ్మ. సత్ప్రవర్తన, సత్ అంటే మంచి, ప్రవర్తన అనగా నడవడి, సత్క్రియ సత్ అంటే మంచి, క్రియ అనగా పని, సద్భవతే సత్ అనగా మంచి, భవత అనగా భక్తి. భద్రాచలంలో భక్తుడు, త్రేతాయుగంలో సత్ప్రవర్తన కలిగిన వాడు, అయోధ్య నగరాన్ని పరిపాలించిన మంచి మహారాజు. రెండు చప్పట్లు కూడా మహిమపరచాలి. ఈ లోకంలో మంచి రాజులు, మంచి యుగ పురుషులు, ఒక్కొక్క యుగములో ఒక్కొక్క శ్రీకృష్ణుడు ఆ యుగములో, ద్వాపర యుగములో సత్ప్రవర్తన కలిగిన వాడు, మంచి మహానుభావులు. రెండు చప్పట్లు కూడా మహిమపడుతున్నామా? చెడ్డవాళ్ళని చెప్పలేదు, సైతాన్ని చెప్పలేదు, కానీ మహానుభావులు, మంచి చక్రవర్తులు, యుగ పురుషులు, కానీ రక్షకుడు మాత్రము కాదు. రెండు చప్పట్లు కూడా మహిమపరచాలి. ప్రతి హిందూ దేవాలయంలో మీరు పరీక్షించండి. ఏ హిందూ దేవాలయం, శివాలయంలో కావచ్చు, వెంకటేశ్వర కావచ్చు, ఈశ్వరాలయంలో కావచ్చు, కల్కి ఆలయంలో కావచ్చు, సాయిబాబా టెంపుల్ కావచ్చు, ప్రతి హిందూ టెంపుల్లో కూడా పెద్ద అక్షరాలతో ఒక పేరు మనకు కనిపిస్తారు. ఏమిటో తెలుసమ్మా? ధర్మో.
దేవునికి స్తోత్రం. రెండు చప్పట్లు కూడా మహిమపరచండి.
ధర్మో రక్షితో రక్షితః, ధర్మో రక్షిత రక్షితః అంటే అర్థం.